జై గురుదత్త. అందరికీ నమస్కారం. బాలశంకరుని కీర్తి ప్రతిష్టలు దేశం నలుమూలలకు వ్యాపించాయి. పూర్ణానది తన మార్గాన్ని కూడా కొద్దిగా మార్చిందని ప్రజలందరూ వింతగా చెప్పుకుంటూ ఉన్నారు. ఆ కాలంలో కేరళ రాజ్యాన్ని రాజశేఖరుడు పరిపాలిస్తున్నాడు అని ముందుగా చెప్పుకున్నాం కదా. ఈ బాలశంకరుని లీలలు ఆ రాజశేఖరుని చెవిన పడ్డాయి. తన రాజ్యంలోని ప్రజలందరినీ కంటికి రెప్పలా కాపాడే స్వభావం కలవాడే ఈ రాజశేఖరుడు. శంకరుని వయస్సు చాలా చిన్నది. బ్రహ్మచర్య నియమాలతో జీవిస్తూ అందరి మన్ననలను పొందిన ఆదర్శవంతమైన నడవడిక, తల్లి ఎడల అపారమైన ప్రేమ, గౌరవం, భక్తి, ప్రపంచ మేధావులను కూడా ఆశ్చర్యపరిచే మేధా సంపత్తి, లోక కళ్యాణాన్ని కోరే విశాల హృదయం, అత్యున్నతమైన గురుభక్తి, ఇన్ని లక్షణాలు కలిగిన శంకరుడు రాజశేఖరుని మనస్సులో స్థిరమైన ముద్రను వేశాడు. దైవాంశ సంభూతుడైన ఈ బాలశంకరుణ్ణి తనివి తీరా స్వయంగా చూడాలి అని రాజశేఖరుడు తొందరపడుతున్నాడు. మనస్సులోని కోరికను తెలియజేశారు. బాలశంకరునితో మర్యాదగా మాట్లాడి వెంట పెట్టుకొని సభామండపానికి వినయంగా తీసుకురమ్మని మంత్రివర్యులకు ఆజ్ఞాపించాడు. కేరళాధీశుడైన రాజశేఖరుని సంస్థానంలో కల మంత్రులందరిలో కల ఉత్తమోత్తముడు, వినయ సంపన్నుడు, సమయస్ఫూర్తిగా మాట్లాడేవాడు, కడు సమర్థుడు, యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం కలవాడు, అన్నింటికంటే ముఖ్యంగా వినయ విధేయతలు కలవాడు, స్వామిభక్తి పరాయణుడు, వైదిక ఆచారములయందు వేదవేత్తలయందు సంపూర్ణమైన గౌరవభావము కలవాడు అయిన మంత్రివర్యుడిని పరివార సమేతుడై కాలడి గ్రామానికి వెళ్ళమని ఆదేశించాడు. మంత్రివర్యుడు బయలుదేరాడు. ఆ రోజుల్లో ప్రయాణ సాధనాలు లేవు. పరివారమంతా నడిచి రావలసిందే. కొందరు పెద్దలు మాత్రం రథాల మీద గుర్రాల మీద వచ్చేవారు. మదించిన ఏనుగును కూడా వెంటబెట్టుకొని 4 రోజులు ప్రయాణం చేసి మంత్రివర్యుడు కాలడి గ్రామాన్ని చేరాడు. కాలడి గ్రామంలో శంకరుని నివాసం అందరికీ తెలిసిందే. సాక్షాత్ కేరళ దేశపు మహారాజు శంకరుని వద్దకు పరివార సమేతుడై మంత్రివర్యుణ్ణి పంపించాడని ప్రజలందరికీ తెలిసిపోయింది.
తన పనిని సానుకూలం చేసుకోవాలి అని మంత్రి ఆలోచిస్తున్నాడు. ఇక శంకరుని ఎదుట నిలబడి నమస్కరించాడు. వినయ విధేయతలను ప్రదర్శిస్తూ మహారాజు యొక్క గొప్పతనాన్ని పలు విధాలుగా వర్ణించి చెప్పాడు. రాజసంస్థానంలో ప్రతిరోజు పండితులకు, కళాకారులకు సన్మానాలు జరుగుతాయి అన్నాడు. శాస్త్రవాద చర్చలు జరుగుతాయన్నాడు. దర్శనాలలో, షట్ శాస్త్రాలలో నిష్ణాతులైన పండితులు తమ ప్రజ్ఞాపాటవాలను చూపించి మహారాజు వద్ద గౌరవాన్ని పొందుతారు. మహారాజుపై అందరికీ ఎంతో గౌరవం. అంతటి రాజశేఖర మహారాజు మీ దర్శనం కోసం పరితపిస్తున్నాడు. మిమ్ములను మదపుటేనుగుపై కూర్చుండబెట్టుకొని సగౌరవంగా తీసుకొని రమ్మనమని మీ దగ్గరకు నన్ను పంపించారు అని వినయంగా మనవి చేశాడు మంత్రివర్యుడు. మీ రాక కోసం కేరళ దేశపు ప్రజలందరూ రాజసంస్థానంలో ఎదురు చూస్తున్నారు. మంగళ వాయిద్యాలతో నిలబడి ఉన్నారు. నవరత్న ఖచ్చితమైన ఆభరణాలను కానుకగా పంపించారు అని కానుకలన్నింటినీ శంకరుని ముందు ఉంచారు. మీ యొక్క పాదధూళితో మా మహారాజు యొక్క గృహాన్ని పావనం చెయ్యండి అని వినయంగా ప్రార్థించిన మంత్రివర్యుణ్ణి బాలశంకరులు వైదిక మంత్రాలతో ఆశీర్వదించారు. తన ఎదుట కూర్చునుటకు ఉచిత ఆసనాన్ని చూపించారు. రాజశేఖర మహారాజునకు తనపై ఉన్న గౌరవానికి కృతజ్ఞతలు తెలియజేశాడు బాలశంకరుడు. నెమ్మదిగా తన మనస్సులోని భావాలను బయటపెడుతూ బ్రహ్మచర్యాశ్రమ విధులను, వానిలోని కఠోర నియమాలను బ్రహ్మచారులు ఏ విధంగా ఆచరిస్తారో తెలియజేశారు. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి. ఎంతటి శీతాకాలమైనా చన్నీళ్లతో స్నానం చెయ్యాలి. అగ్నికార్య విధులు పూర్తి చేయాలి. త్రిసంధ్యలలో అనగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం గాయత్రి మంత్ర ఉపాసన చేయాలి. ఆ సమయంలో మౌనంగా ఉండాలి. కొన్ని పవిత్రమైన తిథులలో, వారాలలో ఉపవాసం చెయ్యాలి. తల్లిదండ్రులను సేవించాలి. ముఖ్యంగా ఆర్యాంబాదేవి వృద్ధురాలైపోయింది. ఆమెకు సేవలు చెయ్యాలి. ఆమెకు వంట సమయంలో, ఇంటి పనులలో తల్లికి సహాయపడాలి. ఏ పని చేస్తున్నా వేదాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. విశ్రాంతి సమయంలో వేదాలను అధ్యయనం చెయ్యాలి. శిష్యులకు వేదశాస్త్ర పాఠాలను బోధించాలి. ఇందులో ఏ ఒక్కటి మానటానికి వీలులేదు.
గజ అశ్వ వాహనాల మీద బ్రహ్మచారులకు ఆశ ఉండదు. బంగారము, వెండి, పట్టు వస్త్రాల మీద వ్యామోహం ఉండదు. అందువల్ల ప్రస్తుత సమయంలో రాజుగారి దర్శనం చేయటానికి తగిన సమయం లేదు. కావున రాలేకపోతున్నాను అని శంకరులు మృదువుగా మంత్రివర్యునికి తన అభిప్రాయాన్ని తెలియజేశారు. సద్గుణ సంపత్తితో దేశ ప్రజలను కన్న బిడ్డలవరే పరిపాలిస్తూ పితృరుణము, దేవరుణము, ఋషి రుణము తీర్చుకొను పరిస్థితులు కల్పిస్తూ ప్రజలు ఏ ఏ సమయాల్లో ఎట్లాంటి పుణ్యకర్మలు చేయాలో ప్రజలకు తెలియజేయాలి అని రాజునికి సందేశాన్ని పంపించాడు. శంకరుని సందేశాన్ని విన్నాడు మంత్రివర్యుడు. తాను వచ్చిన పని సఫలం కాలేదు అని విచారం అతని మనస్సులో లేదు. వినయంతో శంకరునికి నమస్కారం చేశాడు. ఇక తిరిగి వెళ్ళటానికి అనుజ్ఞనీయమని ప్రార్థించాడు. తమ సందేశాన్ని యథాతథంగా కేరళాధీశులకు తెలియజేయగలనని విన్నపం చేశాడు. శంకరులు మంత్రిపుంగవుని ఆశీర్వదించి పంపించారు. తాను పొందిన దివ్యానుభూతిని మహారాజునకు కూడా తెలియజేయాలని తొందరపడుతున్నాడు. బాలశంకరుని అభిముఖంగా నమస్కరించి వెనుకకు మెల్లగా నడిచి వెళ్ళిపోయాడు మంత్రివర్యుడు. మంత్రి యొక్క రాక కోసం రాజశేఖరుడు ఎదురు చూస్తున్నాడు. ఇంతలో మంత్రి వచ్చాడు అనే వార్త విని రాజశేఖరుడు ఎదురు వెళ్ళి మంత్రిని కలుసుకున్నాడు. మహారాజును చూసిన మంత్రి పుంగవుడు శిరస్సు వంచి నమస్కరించాడు. అమాత్యవర్యుని మాటలలోని పారవస్యాన్ని గమనించాడు రాజశేఖరుడు. తన ఆజ్ఞను అనుసరించి ఒక్కమారు శంకరుని దర్శించినంత మాత్రం చేత మంత్రి పుంగవుడు ఆనందసాగరంలో మునిగిపోతున్నాడు. అట్లాంటి మహనీయుని కనులారా దర్శించాలి అని రాజశేఖరుడు నిశ్చయించాడు. సంతోష తరంగాల నుండి బయటపడిన మహామంత్రి రాజశేఖరునికి నమస్కరిస్తూ, మహారాజా, తమ కటాక్షం వలన పరమేశ్వరావతారమైన శంకరుణ్ణి చూసి ధన్యుడనయ్యాను. నా జన్మ సఫలమయ్యింది. మీ వంటి సత్పురుషుల సేవాభాగ్యం వలన నాకు పరమేశ్వర దర్శనం జరిగింది అని మనవి చేశాడు. బాలశంకరుణ్ణి అవతారమూర్తిగా భావించి నమస్కరిస్తున్న మంత్రి చేష్టలకు, మాటలకు రాజశేఖరుడు ఆశ్చర్యపోయాడు. మహాబుద్ధిమంతుడైన మంత్రివర్యుని యొక్క నిర్ణయం త్రికాల సత్యమే అని నమ్మాడు. తాను కూడా శంకర బాలుని చూడటానికి వెంటనే నిర్ణయించాడు. బాలశంకరుణ్ణి చూడటానికి తగిన ముహూర్తాన్ని, సమయాన్ని, ప్రయాణపు ఏర్పాట్లను సిద్ధం చేయమని మహామంత్రుల వారిని అభిమానపూర్వకంగా ఆదేశించాడు.
పరివార సమేతంగా బయలుదేరటానికి మంత్రివర్యులు సుముహూర్త నిర్ణయం చేశారు. రాజశేఖరుడు కూడా సర్వాలంకారయుక్తమైన రథాన్ని అధిరోహించి బాలశంకరుని చూడటానికి బయలుదేరాడు. గజ తురంగ రథపద దళాలు వెంట అనుసరిస్తున్నాయి. ఇంతటి పరివారంతో కాలడి గ్రామంలో ప్రవేశిస్తే గ్రామస్తులకు అసౌకర్యం కలుగుతుంది అని ఊరి బయట దూరంగా నిర్మించబడిన డేరాలలో సమస్త పరివారానికి బసను ఏర్పాటు చేశాడు. రాజశేఖరుడు ఒక్కడు పాదచారి అయి ముందుకు నడుస్తున్నాడు. తన ఆభరణాలని, మహారాజ కిరీటాన్ని తీసివేశాడు. వినయ విధేయతలతో శంకరుని దర్శించటం కోసం తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. రాజశేఖరుని మనస్సంతా బాలశంకరుడితో నిండిపోయింది. అవతార పురుషునితో మాట్లాడగలను అని ఆనందపరవశుడైపోయాడు. మహారాజు శంకరుని దర్శించటం కోసం వస్తున్నాడనే వార్త గ్రామమంతా వ్యాపించింది. గ్రామంలోని వారందరూ బాలశంకరుడు గ్రామంలో ఉన్నందుకు ఉత్సాహపడిపోతున్నారు. మరికొందరు మహారాజును చూడాలి అని తొందరపడుతున్నారు. మరికొందరు రాజునకు మర్యాదలు ఏ విధంగా చేయాలా అని ఆలోచిస్తున్నారు. రాజశేఖరుడు నెమ్మదిగా నడుస్తూ బాలశంకరుడు నివసిస్తున్న ఇంటి వద్దకు వెళ్ళి ఆగాడు. దేవతలందరూ ఆ గృహంలో నివసిస్తున్నారు అని భావించి కనిపించని వారందరికీ మనస్సులోనే నమస్కరించాడు. కంటికి కనిపించని మహర్షులకు, యోగులకు అభివాదం చేశాడు. కైలాస పర్వతం మీద ఉన్న పరమేశ్వరుని దర్శించినట్లుగా బాలశంకరుని చూసి అభినందించి నమస్కరించాడు. బాలబ్రహ్మచారి, ఎన్నో జన్మల పుణ్యవశం వల్ల మీ దర్శన భాగ్యం కలిగింది. మీరు ఆదేశించిన ప్రకారం రాజ్యపాలన చేస్తాను. మీ ఆజ్ఞను శిరసా వహించి ప్రజల యొక్క ఆదరాభిమానాలు సంపాదిస్తాను అని మనవి చేశాడు. బాలశంకరుడు రాజశేఖరుని వైదిక మంత్రాలతో బ్రాహ్మణ ఆశీస్సులను అందించాడు. కుశల ప్రశ్నలు వేశాడు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు నలు దిశలా వ్యాపిస్తాయి అని అభినందించాడు. మీ యొక్క పరిపాలనలో అందరూ వృత్తి ధర్మాన్ని పాటిస్తున్నారని తెలియజేశాడు. బుద్ధిమంతులైన మంత్రుల యొక్క సలహాలను స్వీకరించాలి అన్నాడు. దైవజ్ఞులను, కళాకోవిదులను, పండితులను, గాయకులను ఆదరించాలి సుమా అని హెచ్చరించాడు. దొంగల వలన, దుర్మార్గుల వలన ప్రజలకు ఎలాంటి కష్టం కలగకుండా కాపాడాలి అని ఉపదేశించాడు. రాజసభలోని వారందరి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు.
అన్నింటినీ మౌనంగా విన్నాడు రాజశేఖరుడు. మీ ఆజ్ఞను శిరసావహిస్తానని, మీ ఆదేశాలను యథాతథంగా పాటిస్తాను అని శిరఃకంపాదులచే తెలియజేశాడు. భరత భూమిని పరిపాలించిన మహారాజులలో భోజమహారాజు యొక్క కీర్తి ప్రతాపాదులు, సంగీత సాహిత్య కళాభిమానాలు అందరికీ తెలిసినవే. అదేవిధంగా రాజశేఖరుడు కూడా మంచి పండితుడు, కళాభిమాని, కవులను గాయకులను పోషించే స్వభావం కలవాడు. తాను కూడా సహజంగా కవి. అనేక కృతులను కావ్యాలను రచించాడు. కొత్తగా 3 నాటకాలను రచించాడు. కవుల వద్ద, పండితుల వద్ద తాను వినిన, నేర్చిన ఎన్నో సాహితీ రహస్యాలను తన నాటకాలలో పొందుపరిచాడు. తన ఆస్థాన పండితులకు, కవులకు తన నాటకాలను వినిపించాడు. వారందరూ తనని ఎన్ని విధాలుగా మెచ్చుకున్నప్పటికీ రాజశేఖరుడికి తృప్తి కలగలేదు. తన యొక్క నాటకాలను బాలశంకరుడు మెచ్చుకుంటే తన కవిత్వం సుస్థిరమవుతుంది అని తలచి తనతో పాటు తాను రాసిన నాటకాలను కూడా తీసుకొని వచ్చాడు. ఒక బంగారు పళ్ళెంలో బంగారు నాణాలను, ఫల పుష్పాదులను, నాటకాలను ఉంచి శంకరునికి భక్తితో నమస్కరించాడు. తన కృతులను ఒక్కమారు చదివి లేదా విని ఆశీర్వదించమన్నాడు. తమ అభిప్రాయాన్ని తెలియచేయమని వినయంగా ప్రార్థించాడు. శంకరులు ఏమి అంటారో అని భయంగా చూస్తూ ఉండిపోయాడు. తన చేతిలో వినయంగా ఉంచిన నాటకాలను అభిమానపూర్వకంగా శంకరుడు తీసుకున్నాడు. తన చేతితో స్పృశిస్తూ ఆ నాటకాలను రాజశేఖరునికి అందించి వాటిని చదివి వినిపించమన్నాడు. సంప్రదాయబద్ధమైన రీతిలో దేవతాస్తుతులు, గురుస్తుతులు చేసిన కథాంశం విధానాన్ని నాటక రూపంలో మృదు మధురంగా, అమృతమయంగా చదివి వినిపించాడు రాజశేఖరుడు. నాటకాలను బాలశంకరుడు విని ఆనందించాడు. రసస్ఫూర్తిలో రచన సాగింది అన్నాడు. శృంగారాది రసాలు పరిపుష్టంగా పోషించబడ్డాయి అన్నాడు. అలంకార సౌందర్యం నిరుపమానం అని మెచ్చుకున్నాడు. మహాకవుల యొక్క రచనా సరళిని పోలియున్న నీ యొక్క భావనా సంపత్తి, శబ్ద శాస్త్ర పటిమ ఆశ్చర్యపరిచాయి అని పలు విధాలుగా రాజశేఖరుని కృతులను అభినందించాడు. సాహితీ కుసుమాలతో సారస్వతార్చన చేసి నన్ను ఆనందపరిచిన నీకు ఏదైనా వరం ఇద్దామనుకుంటున్నాను, నీకేం కావాలో కోరుకో అని బాలశంకరుడు ఆశీర్వదించాడు. బాలశంకరుని మాటలు విని రాజశేఖరుడు ఆనందసాగరంలో మునిగిపోయాడు. భక్తి శ్రద్ధలతో మరొక్కమారు సాష్టాంగదండ ప్రణామం చేశాడు.
స్వామి, మీ యొక్క దయ వలన నా పరిపాలనలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు. కరువు కాటకాదులు లేవు. వర్షాకాలంలో పుష్కలంగా వర్షాలు పడటం వల్ల రైతు సోదరులందరూ పుష్కలంగా పంటలను పండిస్తున్నారు. బ్రాహ్మణోత్తములు అందరూ వేదాధ్యయన తత్పరులై యజ్ఞ యాగాది క్రతువులను చేయిస్తూ పవిత్రమైన జీవితం గడుపుతున్నారు. ఖజానాలో ధనరాశులు పుష్కలంగా ఉండటం వల్ల రాజ్యం సుభిక్షంగా సర్వతోముఖాభివృద్ధి చెందుతోంది. కానీ ఈ రాజశేఖరునికి ఎల్లవేళలా ఒకే ఒక చింత బాధిస్తోంది. ఇంతవరకు సంతాన భాగ్యం కలగలేదు. పిల్లలు కలగపోవటానికి గల కారణాలను ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాడు. తెల్లవారుజామున కొద్దిగా మగతగా నిద్రపట్టిన వెంటనే ఎన్నో కలలు వస్తాయి. తన ఇంటి నిండా పిల్లలే. ఎక్కడ చూసినా పిల్లల అల్లర్లు, కేరింతలు, ఏడుపులతో మారుమ్రోగుతూ ఉంటుంది. వారి ఆటపాటలతో రాజశేఖరుడు ఉక్కిరి బిక్కిరి అయిపోయేవాడు. ఇంతలో తెల్లవారిపోయేది, కల చెదిరిపోయేది. అంతా భ్రాంతి అని తలచి రాజశేఖరుడు దుఃఖక్రాంతుడైపోయేవాడు. అందువలన స్వామి, వంశోద్ధారకుడు, రాజ్య పరిపాలనా దక్షుడు, బహుకార్య నిర్వహణ చతురుడు, అపర బృహస్పతి, దీర్ఘాయుర్దాయం కలిగిన పుత్రుణ్ణి వరంగా అనుగ్రహించమని రాజశేఖరుడు శంకరుణ్ణి ప్రార్థించాడు. రాజశేఖరుని కోరికను విని బాలశంకరుడు చిరునవ్వు నవ్వాడు. తథాస్తు అన్నాడు. పుత్రకామేష్టి యాగం చేసి పుత్రప్రాప్తికి విఘ్నరూపమైన దోషాన్ని నివారించుకోవాలి అని సూచనలిచ్చాడు. వేద పండితులైన బ్రాహ్మణోత్తములకు ధన కనక వస్తు వాహనాదులను దానం చేయమని ఉపదేశించాడు. మర్యాదపూర్వకంగా బంగారు పళ్ళెంలో తనకి ఇచ్చిన బంగారు నాణెములను గ్రామంలోని వారందరికీ పంచిపెట్టమన్నాడు. బ్రహ్మచారి అయిన తనకు ధనరాశులతో పని లేదని, బంగారం మీద తనకు వ్యామోహం లేదని మృదువుగా చెప్పి తిరస్కరించాడు. రాజశేఖరుడు మరొక్కమారు బాలశంకరుడికి నమస్కరించాడు. ఇట్టి సత్పురుషుడు తన రాజ్యంలో ఉన్నందుకు సంతోషించి చిరకాల వాంఛ అయిన సంతానఫలం తనకు సిద్ధించగలదు అని ఆనంద పరవశుడై తన నగరానికి బయలుదేరాడు. బాలశంకరుడు వయస్సులో చిన్నవాడే, కానీ విద్యలలో జ్ఞాన సముపార్జనలో ఆచార్యుడు. ఆయన వద్ద అనేక మంది విద్యార్థులు వేదాధ్యయనం చేసి పండితులయ్యారు. మరికొంతమంది శాస్త్రములను అభ్యసించి పారంగతులయ్యారు.
విద్యాబోధన సమయంలో శంకరులు అనేక రహస్యాలను తెలియజేసేవారు. విద్యార్థులచే పరస్పరం వాదోపవాదాలు చేయించేవారు. ధారణా విషయంలో విద్యార్థులకు పరస్పరం స్పర్ధ పెరిగే విధంగా పోటీలు నిర్వహించేవారు. చింతన చేయించేవారు. చింతన అంటే ఒకే స్థాయిలో ఉన్న ఇద్దరు విద్యార్థులు ఒకరికి మరొకరు పాఠాలను చెప్పుకోవటం. దానివల్ల ఇరువురికి అనుమాన నివృత్తి కలుగుతుంది. శంకరుని వద్ద విద్యాభ్యాసం చేసినటువంటి విద్యార్థులందరూ ఆణిముత్యాలే. అందరూ శాస్త్ర ప్రావీణ్యం కలవారే. తన దగ్గరికి వచ్చిన విద్యార్థులకు శాస్త్రాదులను బోధిస్తూ శాస్త్ర మర్యాదలను, రహస్యాలను తెలుసుకొనగోరు వారి అనుమానాలను నివృత్తి చేస్తూ శంకరులు క్షణకాలం కూడా విశ్రాంతి తీసుకోవటం లేదు. అయినా మాతృసేవను మాత్రం విడిచిపెట్టేవారు కాదు. మంత్రాలలో గాయత్రి మంత్రం ఎంత గొప్పదో దేవతలలో తల్లి అంతటి గొప్పది అని ఆచరించి నిరూపించేవారు. తల్లి కంటే గొప్ప దైవమే లేదు అని విద్యార్థులకు బోధించేవారు. ఉత్తమమైన విద్యను బోధించే 10 మంది ఉపాధ్యాయుల కంటే గాయత్రి మంత్రోపదేశం చేసిన ఆచార్యుడు గొప్పవాడు. అట్లాంటి ఆచార్యుని కంటే తనకు శరీరాన్ని, బుద్ధిని ప్రసాదించిన తండ్రి 100 రెట్లు గొప్పవాడు. అట్లాంటి తండ్రి కంటే నవమాసాలు మోసి పెంచిన తల్లి 1000 రెట్లు అధికురాలు. శంకరుడు చేస్తున్నటువంటి మాతృసేవను చూసి గ్రామంలోని పెద్దలందరూ అతనిని పలు విధాలుగా కొనియాడేవారు. ఇంతటి కుమారుడు కలిగినందులకు ఆర్యాంబ జన్మ ధన్యమైందని ఆమెను అభినందించేవారు. తమ యొక్క పుత్రులు కూడా శంకరుని వలె ప్రజ్ఞాపాటవాలు కలవారై ఉండాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థించేవారు. వంశాన్ని అభివృద్ధిపరచి సమాజంలో గౌరవ ప్రతిష్టలు అందించేది గృహస్థాశ్రమం. అట్లాంటి పవిత్రమైనటువంటి గృహస్థాశ్రమంలోకి శంకరుణ్ణి ప్రవేశింపచేయాలి అని బంధువర్గం ఆలోచిస్తోంది. పరమేశ్వర అనుగ్రహంతో కలిగినటువంటి కుమారుడికి వివాహాన్ని చేసి కోడలు రావటంలో ఉండే ఆలస్యాన్ని సహించలేకపోతోంది ఆర్యాంబ. గృహస్థ ధర్మంలో పితృరుణం, దేవరుణం తీర్చితే తిరిగి సత్సంతానం కలిగి వంశాభివృద్ధి అవుతుంది. బాలశంకరుని కీర్తి ప్రతిష్టలు, ప్రజ్ఞాపాటవాలు, పాండితీ ప్రకర్ష దేశ దేశాలకు వ్యాపించాయి. ఆడపిల్లలు కలవాళ్ళు చాలామంది తమ పిల్లను ఆర్యాంబకు కోడలిగా చేయాలి అనే ఉత్సాహంతో ఏదో సందర్భాన్ని ఆసరాగా చేసుకొని ఆర్యాంబ దగ్గరికి వస్తున్నారు.
ఇల్లు, వాకిలి, ఆస్తిపాస్తులు, వ్యవహారాలు, సమాజ గౌరవ ప్రతిష్టలను స్వయంగా చూసి ఆనందించి తమ యొక్క కోరికను ఆర్యాంబకు తెలియజేస్తున్నారు. వారి మాటలను విన్న ఆర్యాంబ వెంటనే తన కుమారునికి వివాహం నిశ్చయమైపోయినంత ఆనందపడిపోతోంది. తన కుమారుడు గృహస్థాశ్రమం స్వీకరించాలని, అతిథి సత్కారాలు చేస్తూ యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ఉంటే చూడాలి అని ఆర్యాంబ కలలు కంటోంది. తన కోడలు ఇంట్లో తిరుగుతున్నట్లుగా, తనతో మాట్లాడుతున్నట్లుగా, మనుమలని ఎత్తుకొని ముద్దాడుతున్నట్లుగా ఊహించుకొని మురిసిపోయేది. మరుక్షణంలోనే లౌకిక వాతావరణంలోకి వచ్చి ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేది. జై గురుదత్త.